ఎప్పుడూ లేని విధంగా టీడీపీ మెజార్టీ మామూలుగా లేదు. ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా ఉలిక్కిపడిందని చెప్పుకోవాలి. అదంతా ఒక ఎత్తు అయితే నందమూరి బాలయ్య ఈసారి హ్యాట్రిక్ కొట్టారు. ఆయన అక్కడ చేస్తున్న సేవలకు గాను అక్కడ ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. హ్యాట్రిక్ కొట్టిన వ్యక్తి కాబట్టి ఆయన ఇప్పుడు టీడీపీలో కీలక బాధ్యతలు పొందుతారని ప్రచారం ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నరేంద్ర మోడీ కేంద్రంలో గెలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యకు అలాగే టీడీపీ కార్యకర్తలకు ఆయన పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడినట్లు సమాచారం. అంతేకాకుండా టీడీపీ మద్దతు కూడా కోరినట్లు సమాచారం. ఉమ్మడి కూటమి ఇప్పుడు ప్రభంజనం సృష్టించిందని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక్కసారిగా సంబరాల్లోకి దిగిపోయింది. ఐదు సంవత్సరాల పాలన విసుగుపుట్టింది అంటూ చాలామంది అభిమానులు చెప్పుకొస్తున్నారు. అందుకోసమే వరుసగా అన్ని చోట్ల టీడీపీకి పట్టం కట్టారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.